హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే పులుసు చేపతో పులుసు పెడుతున్నాను. నేను ఏ విధంగా పెడుతున్నానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా ప్యాన్ పెట్టి తగినంత ఆయిల్ వేసుకొని ఆనియన్ పేస్ట్ వేసుకున్నాను. అది కొంచెం బాగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి రెండు బాగా ఒక టూ మినిట్స్ వరకు బాగా వేపుకున్నాను. దాని తర్వాత పసుపు, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం వేసి ఒక ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు వాటర్ కూడా వేసుకొని నూనె పైకి తేలే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. వాటర్ ఎందుకు వేసుకోవాలంటే ఆ మసాలాలన్నీ మాడిపోకుండా ఉండడం కోసం. దాని తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని మసాలా అంతా బాగా పట్టించి బాగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ ముక్కలు ఉన్నాయి కదా, చేప ముక్కలు, ఆ మసాలాల పైన పెట్టి ఒక టూ మినిట్స్ నుంచి మళ్ళీ రెండో వైపు కూడా తిరిగేయాలి. ఇది తిరిగేసిన తర్వాత ఒక చింతపండు పులుసు తగినంత, మనకి ఎంత గ్రేవీ కావాలో అంత గ్రేవీకి తగ్గట్టు పులుసు వేసుకొని కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. దాన్ని కళాయితోనే కలుపుకోవాలి, గరిటె పెట్టకూడదు. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఆవకాయలో నూనె ఉంటుంది కదా, అది వేసుకోవాలి. అది వేసుకుంటే ఈ చేపల పులుసు చాలా బాగుంటుంది. అది వేసుకున్న తర్వాత మీడియంలో, మీడియం కూడా కాదు, సిమ్లోనే ఒక ట్వంటీ మినిట్స్ అలాగా సిమ్లోనే మరగనివ్వాలి. ఇది ఎక్కువసేపు మరిగితేనే ఆ చేపలకి అంత రుచి వస్తుంది. దాని తర్వాత ఇంకో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే వెన్నపూస. వెన్న కూడా ఒక స్పూన్ వేసుకున్నాను, ఇది కూడా కంపల్సరీ. వేసి ఇంకొక టెన్ మినిట్స్ ఉంచి చివరిగా గరం మసాలా, కొత్తిమీర వేసి ఒకసారి ఇలా కలియబెట్టుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచేసి ఆఫ్ చేసి రాత్రంతా, ఇది ముందు రోజు నైట్ చేసుకుని మరుసటి రోజు తింటే చాలా బాగుంటుంది. అందుకే ఈ ముందు రోజు ఈవినింగ్ చేశాను మరుసటి రోజు కోసం. రాత్రంతా ఇలా వదిలేస్తే చాలా బాగుంటుంది. పులుసు చేప పులుసులో ఎప్పుడైనా మూడు ఇంగ్రీడియంట్స్ కంపల్సరీగా వేసుకోవాలి. అవి ఏంటంటే బెండకాయ ముక్కలు, వెన్నపూస, ఆవకాయలో నూనె. ఈ మూడు కంపల్సరీగా వేసుకోవాలి. ఇది ఒక్కటే టిప్పు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.